మేడం.
ఎస్ లిఖిత.
మధ్యలో మీరు మధ్యలో చూడండి, నా చేయి పట్టుకోండి అంటే నేను నిజంగా ఐస్ ఓపెన్ చేసి చూస్తున్నాను.
<laughs> ఎలా అనిపించింది ఈరోజు?
చాలా బాగుంది మేడం. చా ఎక్సర్సైజ్ చేస్తే కొంచెం లైట్ గా వార్మ్ గా ఉంటుంది కదా బాడీ, అలా ఉంది. వర్కౌట్ అయిపోయినట్టు.
కన్ఫ్యూషన్ అన్ని క్లియర్ అయిందా?
ఎస్ మ్యామ్, అసలు ఏం లేదు ఇప్పటి వరకు. అసలు లెఫ్ట్ సైడ్ అంతా పెయిన్ గా ఉంది, తగ్గిపోయింది madam.
Very nice, very nice feeling. I'm happy for you.
Right side right side Anu right I pain గా ఉంది ma'am. Right forehead and right eye.
లోపల నుంచి నెగటివ్ ఎనర్జీ అన్నీ వస్తుంది, క్లియర్ అయిపోతుంది. Don't worry.
Okay madam.
Okay, you feel fresh and healed.
Okay madam.
So I'm there to help you, not to worry. Divine blessings to you dear.
Thank you so much ma'am. Same to
Love you dear. Thank you.
love you too ma'am.
<clears throat> Yes, I'm not opening my video.
You most welcome.
Sorry. ఎక్కువ ఎనర్జీ ఫీల్ అవుతున్నాను. That's why I'm just taking a break. Okay, for <laughs> maybe a day or two. తెలీదు. చెప్పండి, మీరు షేర్ చేసుకోండి. I can see all your smile also. Yes Sukanya, welcome back.
Morning ma'am.
చెప్పండి, ఎలా ఉన్నారు?
అదే మ్యామ్, మనం డివైన్ ఫైర్లో వేసినప్పుడు మాత్రం కళ్ళు చాలా మంటలు వచ్చేసినాయి, చాలా బాగుంది అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ వచ్చి కూర్చునేసిన తర్వాత చాలా పీస్ఫుల్ గా అయిపోయాను. నేను ఈ రోజు కూడా ఏ- ఈ రోజు కూడా ఏంటంటే పర్వతంలో నుంచి పెద్ద డివైన్ లైట్ లాగా కనిపించింది మ్యామ్.
బ్యూటిఫుల్. ఆహా, ఇంకేం కావాలి మనకి? బ్యూటిఫుల్ బ్లెస్సింగ్స్ ఇది.
అవును మ్యామ్. నెక్స్ట్ నెక్స్ట్ ఎప్పుడు రెండు ఆప్షన్స్ వస్తుంటాయి నాకు ఏదైనా కానీ, దానిలో కరెక్ట్ గా చూస్ చేసుకోవాలంటే కష్టం అనిపించేది. కానీ ఈ రోజు ఆ కన్ఫ్యూజన్ మొత్తం డెలీట్ అయిపోయింది, ఫుల్ హ్యాపీగా ఉంది. Thank you ma'am.
Super happy for you. Super happy. ఇంక మీద Focus చేయండి, ఎలా డెసిషన్ తీసుకుంటారు, Confusion ఉండదు.
అవును ma'am. Okay ma'am. Okay okay ma'am, sure ma'am.
ఎలాంటి అంత Clear గా కంప్లీట్ గా క్లియర్ చేసుకున్నాము ఈరోజు. Thank you so much for this sharing.
Okay, thank you ma'am.
Divine blessings to you.
Thank you. I'm sorry, please forgive me. Thank you. I love you. Thank you. Thank you.
I love you too with divine blessings.
Thank thank you.
Yes, welcome. Yes Lavanya garu share చేసుకుంటారా? నమస్తే, ఎలా ఉన్నారు? వినిపించలేదు.
బాగుంది మేడం ఈరోజు. హలో,
చెప్పండి చెప్పండి, వినిపిస్తుంది. ఎస్ చెప్పండి.
ఈరోజు పర్వాలేదు మేడం, హెడేక్ గా ఉంది అంతే, అంతా బాగుంది మేడం.
క్లియర్ చేసుకునేకయిందా మీ ప్రాబ్లమ్ని, ఇష్యూ?
ఆ, ఉమ్.
క్లియర్ చేసుకుంటారా మీ ఇష్యూ? కంప్లీట్గా పోయిందా?
ఆ, ఆ, పోయింది మేడం కొంచెం పర్వాలా.
వెరీ నైస్. నమ్ నమ్మండి, పోతుంది.
ఉమ్, ఉమ్,
నేను ఉండేటప్పుడే తీసి వెయ్యండి అన్ని. ఓకే, నేను హెల్ప్ చేస్తాను.
ఉమ్, ఓకే మేడం.
కంప్లీట్గా వదలండి. మనకొద్దు, ఎలా కొంచెం కొంచెం పెట్టుకొని ఉండేది వద్దు కదా అది బాధను మనకి వద్దు.
ఉమ్, ఉమ్. వద్దు మేడం. ఉమ్, ఓకే మేడం.
ఓకే, ఈ రోజు లేదంటే రేపు కంప్లీట్గా ట్రై చేయండి.
ఉమ్,
ఏం బాధ ఉందో కంప్లీట్గా వదిలేస్తాము, క్లీన్ చేసుకుంటాము.
ఉమ్,
ఓకేనా? క్లియర్ అవ్వాలి మీరు, క్లియర్ అవుతారు.
ఓకే మేడం. ఆ,
నేను హెల్ప్ చేస్తాను. రోజు బాగా పెట్టుకోవద్దండి ఎప్పుడు.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి, అవుతుంది.
ఉమ్,
You can.
Um.
Okay, just relax చేయండి కొంచెంసేపు.
Okay madam.
Divine blessings to you. Yes.
Meditation కూడా చేసుకుంటున్నాను మ్యామ్. కానీ ఇంకా టైం పడుతుంది కొంచెం కంప్లీట్‌గా అవ్వడానికి.
లేదు, నా ఎనర్జీ ఇక్కడ మీరు హీలింగ్లో ఉండేటప్పుడు ఇమీడియట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ధైర్యంగా చేసుకోండి, నేనున్నాను.
యెస్.
కంప్లీట్గా చేసుకోండి.
మెడిటేషన్ మాత్రం బాగా, బాగా కుదురుతుంది మ్యామ్. లైట్ కూర్చున్నంత సేపు మంచిగా వైబ్రేషన్స్ లైట్ అయిపోతుంది. తీరా అయి క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
ఓకే,
అలా అయిపోతా హ్మ్.
అదే క్లియర్ అయిన తర్వాత మెడిటేషన్ చేసుకుంటే అది బాగా పనిచేస్తుంది. ఎప్పుడు బ్లాకేజెస్ క్లియర్ చేసుకోవాలి మనకి మనము.
హ్మ్.
అదే ఫస్ట్ పని.
హ్మ్.
దాని తర్వాత మనం ఏం చేస్తేనో మనలో ఉంటుంది. ఏమైనా అట్రాక్ట్ చేస్తే కూడా మనకు మన దగ్గరనే ఉంటుంది, పోయేలే. అర్థమైందా?
యెస్.
లేక క్లియర్ చేసుకోకుంటే ఏమైనా అట్రాక్ట్ చేస్తే డబ్బు వస్తుంది, మళ్ళీ ఎక్కడో పోతుంది, హెల్త్ గురించి పోతుంది.
యెస్. హ్మ్. అవునవును మ్యామ్. బ్లాకేజెస్ క్లియర్ చేసుకోవాలి.
అలా అంటే బ్లాకేజెస్ ఉంటే వాపస్ పోతుంది.
అవును.
దా- అదే బ్లాకేజెస్ని ఫస్ట్ క్లియర్ చేసుకోవాలి మనము.
యెస్.
దానికి మీరు ఇక్కడున్నారు, దానికి నేనున్నాను. I help you.
హ్మ్.
But wait చేయొద్దండి మీరు.
Yes ma'am.
ఎలా వెయిట్ చేస్తున్నారు?
Yes. Yes ma'am.
ఒకే రోజు క్లియర్ చేసుకోండి. దాని తర్వాత ఓన్లీ హీలింగ్ చేసుకోండి దాన్ని. లైక్
హ్మ్. హ్మ్.
ఏం ఏం చెప్పేది, డ్రెస్సింగ్ చేసుకుంటాం కదా, ఏమైనా ప్రాబ్లం వస్తే అలా చేసుకొని పోవాలి రెస్ట్ ఆఫ్ the days.
ఆ! ఆ! హుహు. హ్మ్.
అర్థమైందా? మీరు రోజు అదనే చేస్తా కూర్చొని ఉండదండి.
యెస్. యెస్.
ఓకే లావణ్య గారు, మీరు కూడా ఇమీడియట్
హ్మ్.
ఉమ్,
చేసుకోవాలి. మీకు కూడా ఇద్దరికి హెల్ప్ చేస్తాను నేను. Okay, Immediate clear చేసుకోండి.
ఉమ్. Okay madam.
కావాలా అవుతుంది. నాకు
ఉమ్,
Yes. Yes.
Confidence ఉంది నా మీద. ఓకే,
ఉమ్, ఉంది మేడం మీ మీద.
హ్మ్.
<laughs> నాకే ఉంది నా మీద.
ఆ, మాకు నమ్మకం ఉంది మేడం.
thank you. మీకు ఉంది. అదే అదే మీకు నా మీద ఉందంటే thank you so much. I love you. Thank you. Thank you Srilatha.
Yes.
Okay, get well soon. We are going to heal tomorrow itself.
Thank you ma'am. Thank you.
ఇద్దరు, Lavanya గారు, శ్రీలత గారు.
Thank you.
ఉమ్.
ఓకేనా? Thank you. Yes Kanakavalli గారు.
ఎలా Video off చేసుకున్నారు?
Yes, okay ma'am.
కాఫ్ వచ్చింది మేడం, వచ్చింది, అలా స్లీప్ లోకి వెళ్ళిపోయాను.
కాఫ్ వస్తే పర్వాలేదు. మ్- మీరు కవర్ చేసుకోవద్దండి, అది నెగటివ్ ఎనర్జీ హీలింగ్ లో వస్తుంది. కాఫ్ చేయండి, పర్లేదు. నేను అలాగే గుర్తు పెడతాను ఏమి జరుగుతుంది మీలా అని.
ఓకే
ఓకే, పర్లేదు.
ఓకే
స్నీసింగ్ వస్తే పర్వాలేదు, కాఫ్ వస్తే పర్లేదు, ఆమ్, ఓ, కూర్చునే కాలేదంటేను పర్లేదు. నేను చూడాలి మిమ్మల్ని.
okay okay
అది మంచిది, మంచి సైన్ అది.
okay madam.
ఒక్కొక్క రకాల పోతుంది అట్లా ఒక్కొక్క రోజు. ఈ రోజు ఎలా Feel అయ్యారు?
Okay madam. Cool, very cool.
ఆహా! మాట చూడండి, ఇలా వినాలంటే నాకు సూపర్ హ్యాపీ మీ నోరు నుంచి. నేను స్టార్టింగ్ అనుకోండి, అయ్యో పాపం వీళ్ళకి ఎలా నేను అర్థం చేపించేది, బాగా అర్థం చేపించాలి కదా, వాళ్ళు కూడా హీలింగ్ చేసుకోవాలి అలా అనుకోండి నేను. ఇప్పుడు చూస్తే ఆహా!
నేను నేను అందుకే వాళ్ళందరికీ చెప్పింది అర్థం చేసుకుంటున్నానండి. ఆహా, ఎలా చేయాలా ఎలా చేయాలా అని నేర్చుకుంటున్నాను నేను కూడా.
<laughs>
మీరు మా కోసం కష్టపడి తెలుగు నేర్చుకుంటున్నారు కదా,
Thank you. <laughs>
మీ భాష నేను అర్థం చేసుకుంటున్నా, మీరు మాట్లాడేగా అర్థం చేసుకుంటున్నా.
మీరు నన్ను నాకు కరెక్ట్ చేస్తే కూడా నేను నేర్చుకుంటాను. <laughs> ఇది
అయ్యో లేదండి, మీరంతా కరెక్ట్. అంటే మీరు మా కోసం తెలుగు నేర్చుకుంటున్నారు కదా, చాలా కష్టమైనా మీరు చాలాగా చాలా బాగా మాట్లాడుతున్నారు.
<laughs> Thank you.
మరి మేము కూడా మీకు సపోర్ట్ చేయాలి కదా, అందుకని అర్థం చేసుకుంటున్నాను అనమాట.
Thank you నండి. Thank you so much. చాలా సంతోషమైంది ఈరోజు నాకు.
Welcome, welcome అండి, welcome.
Thank you. Thank you.
చాలా బాడీ అయితే ఫుల్ ఫ్రిడ్జ్ లో పెట్టి తీసినట్టు ఉందండి,
<laughs>
అంత చల్లగా ఉంది,
అయ్యో!
చాలా బాగుంది madam.
Very nice. Thank you. Thank you. Thank you.
కానీ అన్నీ చూపించేశారు మాకు, హోమం చూపించేశారు, స్వెట్ మొత్తం అంతా అయిపోతుంది మా ఇక్కడే.
<laughs> ఇది ఇంకా పవర్‌ఫుల్ దానికే ఇంకా దీంట్లోనే చేస్తున్నాను ఇంకా కొన్ని రోజులు.
ఆ అదే గమనించానండి.
because అందరికీ ప్రాబ్లమ్ ఉంది నాకు తెలుసు ఏమేం ప్రాబ్లమ్ ఉంది అని.
ఆ అవును అవును.
అవన్నీ క- ఇంకా పవర్‌ఫుల్‌గా పోవాలా, ఇమీడియట్ పోవాలని కంటిన్యూ చేస్తున్నాను దీన్ని. అంతే.
ఇంకా నేనే అడుగుదాం అనుకున్నానండి, రోజు ఇదే చేపిస్తున్నారు మేడం అని.
<laughs>
నిజం మేడం, ఇవాళ అడుగుదాం అనుకున్నానమ్మా నేను నేను మిమ్మల్ని, మీరే చెప్పేశారు.
లేదు, నా మైండ్‌లో వస్తుంది. నాకే ఎలా ఆహ్, ఆహ్, అనిపిస్తుంది అలా చేస్తాను నేను.
ఆ,
అలా ఇప్పుడు మీ అందరికీ అది కావాలా, ఇంకా కావాలా మీకి, దానికి అదే ఆహ్, అదే చేస్తున్నాను.
ఆ, ఆ,
మీరు క్లియర్ అయితే నాకు తెలిసిపోతుంది.
అలాగే.
అప్పుడు ఏం చేయాలా అలా అని.
ఉమ్.
లేకపోతే ఎక్కువైతే ఎనర్జీ కొంచెం తగ్గిపిచ్చేకి ఏ, చేస్తాను డిఫరెంట్‌గా. సో don't worry, నేను చేసుకుంటాను. చూసారా మీ ఆన్సర్ దొరికింది.
మీరున్నారు కదా.
<laughs> Yes అండి. అలా అంటే కనెక్ట్ అయిండారు మీరు. అంత బాగా కనెక్ట్ అయిండారు. Thank you so much.
Thank
Divine blessings to అండి. I love you.
thank you madam.
నమస్తే అమ్మా.
Kalyani share చేసుకుంటా. నమస్తే. నమస్తే కళ్యాణి, చెప్పండి.
ఆ, ఈరోజు బాడీలోంచి ఆ, వేడి బాగా బయటకు వచ్చిందమ్మా.
<chuckles> Yes, very nice.
చాలా వేడి, స్వెట్టింగ్ కూడా అయింది నాకు.
Very nice, very nice. Negative energy అన్ని కంప్లీట్గా వస్తుంది. It's a very good sign, very good sign. హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఇలా ఏం హీలింగ్లో ఏమేం జరుగుతుందో హ్యాపీగా ఫీల్ అవ్వండి.
ఓకే.
Be grateful to universe. Okay, very nice.
Okay.
Thank you.
ఇవాళ vibration కూడా బాగా ఉంది.
Divine blessings you.
బైక్ మీద అడిగిరండి, వెళ్దాం.
Very nice, very nice. Fresh అయ్యారు అనిపిస్తుంది ఇప్పుడు, అవునా?
<chuckles> అవును.
చాలా ఫ్రెష్ అయ్యాక కనిపిస్తున్నారు. Very nice. Peace of mind దొరికిందా? Very nice. Divine blessings to you with lots and lots of love from me.
Okay అమ్మా. Thank you. Thank you అమ్మా.
Have a blessed day. Yeah. Yes, Saroja garu.
నమస్తే అమ్మా.
నమస్తే, చెప్పండి,
బాగుంది. నేను ఇవాళ కొంచెము పని ఉండి మధ్యలో జాయిన్ అయ్యా గానీ మా వారు కూర్చున్నారు ఫస్ట్ నుండి.
ఎలా ఉన్నారు? ఓకే, చూసా.
ఈరోజు మాది మ్యారేజ్ డే ఉండే అమ్మా. కొంచెం లేట్ అయింది.
ఓకే.
అయితే నాకు అంత లేట్ అయ్యి కూర్చున్నా గానీ ఫస్ట్ బ్లూ లైట్, తర్వాత గ్రీను
ఆహా, wow,
అట్లా వచ్చాయి మేము అమ్మ. మధ్యలో వచ్చి కూర్చున్నా నేను.
okay, very nice.
<chuckles> అట్లయినా కానీ <chuckles> అట్లా వచ్చినాయి, మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
చాలా బాగా కనెక్ట్ అయింది.
<chuckles> స్టార్టింగ్‌కి ఇప్పటికి ఇప్పుడు స్టార్టింగ్‌కి ఇప్పటికి చూసుకుంటే చాలా చేంజ్ అనిపిస్తుందమ్మా.
నాకు కూడా చాలా హ్యాపీ. <laughs> Very nice, very nice.
<chuckles>
సంతోషం అండి, సంతోషం.
<chuckles> మంచిగా అనిపిస్తుంది, బాగుంది.
ఇంకా బాగా హీలింగ్ జరుగుతుంది ఇంకా మీకు కూడా. It's happening.
um, అవును.
Divine blessings to you అండి.
Thank you అమ్మా. Thank you.
Have a blessed day. Lots of love from me. Yes, welcome.
Thank you అమ్మా.
Vasundhara,
Hi madam, నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం.
ఎస్,
నేను ఇవాళ చాలా హెవీగానే ఉంది, ఇంకా అలాగే కూర్చున్నాను నేను.
రిలాక్స్ చేయండి, పర్లేదు. <laughs>
అందుకనే మేడం బాగుంది.
Okay, thank you. Just relax చేయండి, హీలింగ్ జరుగుతుంది.
ఆ అదే కళ్ళు తెరుస్తున్నా కూడా తెరవలేకపోతున్నా.
Just for few moments.
అంతే.
అవునా? Okay, just relax.
మంచి హీల్ మంచి హీలింగ్ జరిగింది madam.
Thank thank you.
Thank you madam.
Divine blessings to you.
Thank you madam.
Yes. నాగలక్ష్మినా?
Over to Srinivas.
Good morning each and everyone. Saroja garu, happy married life to you and your husband. Thank you Vijayalakshmi garu. Thank you each and everyone.